ఇక దాంతోపాటు మీకు తెలుసు ఈ రాష్ట్రంలో పరిస్థితి ఎట్లా ఉంది అంటే ఒకవైపు చికెన్ గున్యాలు విష జ్వరాలు మరొక వైపు ఈ డెంగ్యూలు పారిశుద్ధ్యం పడకేసింది పట్టణ ప్రగతి లేదు పల్లె ప్రగతి లేదు కనీసం పల్లెల్లో పిచికారి కొట్టించే పరిస్థితి లేదు నీ ప్రభుత్వానికి స్కూళ్ళల్లోనేమో పీసులకు పైసలు లేవు పల్లెల్లోనేమో పిచికారి కొట్టించేందుకు పైసలు లేవు సర్పంచుల బిల్లులు ఇవ్వవు ఆఖరికి పోలీసుల బండ్లల్లా మరి మమ్మల్ని అరెస్ట్ చేసే వాళ్ళ వాళ్ళకి వాళ్ళకు కూడా మరి కనీసం వాళ్ళ బండ్లలో డీజిల్ పోసే ముఖం లేదు దాంతోపాటు హోంగార్డ్లకు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు చెప్తూ పోతే ఒకటి ఒకటి రెండు కాదు రాష్ట్రంలో ఒకవైపు హెల్త్ ఎమర్జెన్సీ పెట్టే పరిస్థితి ఉన్నది అంత దారుణమైన పరిస్థితి వాళ్ళ పిల్లలు ఎక్కడ చూసినా ప్రతి ఇంట్లో జ్వరాలతో అవుతున్నారు ఇవన్నీ ఒకవైపు ఉంటే పాలనను పక్కన పెట్టి కేవలం కేసీఆర్ను బీఆర్ఎస్ పార్టీని తెల్లారి లేస్తే తిట్టడమే ఒక పనిగా పెట్టుకొని ఒక పనికి మాలిన పాలన నడుపుతున్న రేవంత్ రెడ్డి గారికి ఇవాళ ప్రజాపాలనా దినోత్సవం జరుపుతూ ఉన్నాడు అందుకే ఇవన్నీ చెప్తా ఉన్నాడు ఈ సెప్టెంబర్ పదిహేడును ప్రజా పాలనా దినోత్సవం అంటున్నాడు ఈ రాష్ట్రంలో ఇంతవరకు పాలన అనేది లేదు ఆలన లేదు పాలన లేదు గురుకులాల్లో పిల్లలు అవస్థలు పడతా ఉన్నారు విషాహారం తింటూ గురుకులాల్లో పిల్లల మీద అగాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి గురుకుల టీచర్లను రెండు వేల ఐదు వందల మందిని తీసి పక్కన పెట్టేసినారు సడన్గా ఆకస్మికంగా ఇట్లాంటి పరిస్థితుంటే ప్రజాపాలన పేట డైవర్షన్ గేమ్లు ఆడుతున్న రేవంత్ రెడ్డి గారు పరిపాలన మీద దృష్టి పెట్టు పరిపాలన చెయ్యి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చు అందుకే ఇవాళ మేము మా పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పేది ఏమంటే ఇకనైనా ఈ పదవ నెల నుంచి అయినా పరిపాలన మీద దృష్టి పెట్టి ముందుకు పోండి తప్పకుండా ప్రధాన ప్రతిపక్షంగా మేము ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల్ని మీ దృష్టికి తీసుకొస్తూనే ఉంటాం మిమ్మల్ని ఎండగడుతూనే ఉంటాం ప్రజాక్షేత్రంలో ప్రజా ఉద్యమాలు నిర్మించి తప్పకుండా ఉద్యమిస్తూ మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేసేదాకా మీ అంతు చూస్తాం మేము వెంబడబడతాం మాట కూడా తెలియజేస్తూ నిన్న నువ్వు ఏదైతే తప్పు చేసినావో తెలంగాణను అవమానిస్తూ తెలంగాణ ఆత్మను అగౌరవపరుస్తూ తెలంగాణ తల్లి ఎక్కడైతే కొలు ఉండాలనో అమరజ్యోతి మధ్యన అంబేద్కర్ సచివాలయం నడుమ నట్ట నడుమ తెలంగాణ భవిష్యత్ తరాలకు భవిష్యత్ పాలకులకు కూడా స్ఫూర్తిగా ఉండాల్సిన ఆ స్థలంలో ఎక్కడైతే తెలంగాణ తల్లి కొలువు తీరాలో అక్కడ నువ్వు రాహుల్ గాంధీ గారి తండ్రిని పెట్టినావు తప్పకుండా మళ్ళీ చెప్తా ఉన్నా సకల మర్యాదలతో మేము మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చిన మరుక్షణమే సకల మర్యాదలతో ఆ విగ్రహాన్ని అక్కడ నుంచి తిరిగిని గాంధీభవన్కు పంపిస్తాం అంతగానం ప్రేమ ఉంటే జూబ్లీ హిల్స్లో ఇంట్లో పెట్టుకో లేదా పెట్టుకో కానీ అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి ఉంటుంది ఇది జరిగి తీరుతుంది రాసి పెట్టుకోమని చెప్పి కూడా ఈ నిమజ్జనం రోజు చెబుతూ తప్పకుండా రాష్ట్రంలో గణేష్ పండుగ జరుపుకుంటున్న మా సోదరులకు సోదరి మనులకు ఈ వినాయక నిమజ్జనానికి సహకరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగానికి మా తమ్ముళ్లకు మా చెల్లెలకు ఎవరైతే గణేష్ నిమజ్జనానికి ఘనంగా ఊరేగింపుగా గణపతి బాబా మౌర్య అంటూ ముందుకు పోతున్నారో వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ చివరిగా ఈరోజు మా విద్యార్థి నాయకులను కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ చేసినారు ఏమన్నాం మేము రేవంత్ రెడ్డి చేసిన తప్పుకి రేవంత్ రెడ్డి చేసిన ద్రోహానికి ఎక్కడికక్కడ తెలంగాణ తల్లి విగ్రహానికి లేదా తెలంగాణ తల్లి పటానికి పాలాభిషేకం చేయమని చెప్పినాం ఆ కార్యక్రమానికి పోతుంటే ఇలా ఉస్మానియాలో అరెస్టులు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని నియోజకవర్గాల్లో మా విద్యార్థి నాయకులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు పోలీసులు వెంటనే ఈ అత్యుత్సాహాన్ని మానుకొని వెంటనే వారందరినీ కూడా విడుదల చేయాలని చెప్పి శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో నిరసన చెప్తున్న వాళ్ళ మీద ఈ రకమైన దాడి మంచిది కాదనే విషయాన్ని కూడా వారికి గుర్తు చేస్తూ ధన్యవాదాలు నమస్కారం